మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఆధ్యాత్మికంగా ఎన్నో మేలులు పొందుకుంటున్నటువంటి మీ జీవితాల్లో ఇంకా దేవుడు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరచులాగున ప్రతిదినము మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం నూట ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో మొదటి లైన్ను చూసినట్లయితే, వారి వలన ఐగుప్తులకు భయము పుట్టెను. ఐగుప్తీయులకు ఏం పుట్టిందంట? భయము పుట్టింది. వారి వలన, వారి వలన అంటే ఇజ్రాయేల ప్రజలకు దేవుడు చేస్తున్నటువంటి అద్భుత కార్యములను బట్టి ఐగుప్తీయులకు ఇజ్రాయేల్ ప్రజలను బట్టి భయము పుట్టిందంట. ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకురావడానికి మరి ఫరోకి యెహోవా దేవుడు అంటే ఏంటో చూపించటం కోసం ఆ పది తెగుళ్లను మరి ఆ దేశం మీదకి రప్పించినప్పుడు మరి దేవుడు చేస్తున్న ఈ అద్భుత కార్యములను బట్టి వారు ఒక పక్క భయము కలిగి ఉన్నప్పటికీ కూడా తొలిచూలు సంతానము హతమయ్యే వరకు మరి ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తులు విడిచిపెట్టలేదు. ఎప్పుడైతే తొలి సంతానం అనేది హతమవుతూ వచ్చిందో అప్పుడు ఆటోమేటిక్ గా వారిలో ఒక భయము ఇజ్రాయేల్ ప్రజల వలన కలిగింది. అంటే దేవుడు నిన్ను రక్షించడానికి, నిన్ను తప్పించడానికి, నిన్ను కాపాడటానికి దుష్టత్వము నుంచి, పాపము నుంచి, శాపము నుంచి, లేదా భయంకరమైన అపాయాల నుంచి నిన్ను తప్పించటము కోసము శత్రువు మీద ఎంతటి పోరాటాన్నైనా చేస్తాడండి. అదే ఇక్కడ జరిగింది. ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించటము కోసము దేవుడు ఐగుప్తీయులకు, ఆ ఫరోకి దేవుడంటే ఏంటో చూపించి ఆ భయము వారికి ఇజ్రాయేల్ ప్రజలు పక్షాన దేవుడు యుద్ధము చేస్తున్నాడనే భయమును కలుగు చేసి వారిని ఆ ఐగుప్తులో నుంచి బయటికి తీసుకురావటం జరిగింది. అదే విధంగా ఈ రోజు నీ జీవితంలో దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ వలన నీపై లేస్తున్న ప్రతి పోరాటానికి భయం పుట్టబోతుంది. అది అపవాది పోరాటాలైనా, ఆర్థిక పోరాటాలైనా, అప్పుల భారాలైన, కుటుంబ సమస్యలైన, మానసిక ఒత్తిళ్ళైనా, మరి స్టడీస్ లో కొంత వీక్నెస్ ను బట్టి నిరాశ పడి పడిపోతూ ఉంటారండి, భయపడిపోతూ ఉంటారు. అయ్యో నేను ఇక చదవలేనేమో, నా వల్ల కాదేమో, నా స్థితి ఇంతేనేమో, నా జ్ఞాపక శక్తి ఇంతవరకేనేమో అంటూ మరి వారి వారి సామర్థ్యాన్ని వారు తక్కువ చేసుకుంటూ ఉంటారు. అయితే నీ మీద పనిచేసేటటువంటి ఏ నిరాశ నిస్పృహ పని చేయకుండా దేవుడు పోరాడతానని వాగ్దానం చేస్తున్నాడు. నీ మీదకి లేచిన ప్రతి పోరాటంపై భయము పుట్టునట్లు దేవుడు నీ పక్షాన పోరాడబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. అంటే ఈ రోజు క్లియర్ గా క్లుప్తంగా నీ వలన నీ పోరాటానికి భయం పుట్టబోతుంది. నీ వలన అంటే దేవుడు నీ పక్షాన నిలబడటం ద్వారా నీ పోరాటానికి భయం పుట్టబోతుంది. అది నీ పోరాటం ఏదైనా సరే నీ పోరాటమునకు భయం పుట్టబోతుంది. సింపుల్ గా నీ పోరాటం ఏదైతే పోరాటం ప్లేస్ లో నీ ప్రతి సమస్యను అప్లై చేసుకో. నీ దేవుడు నీ పోరాటమునకు భయం పుట్టించబోతున్నాడు. దేవుడు నీ పోరాటానికి భయం పుట్టించబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నిజంగా అనేకమైనటువంటి పోరాటాలను బట్టి మేము ఎంతో భయపడిపోతుంటాం, భీతిల్లిపోతుంటాం, ఎంతో నాయన స్ట్రగుల్స్ అనుభవిస్తుంటాం. కానీ ఆ పోరాటానికి భయం పుట్టిస్తానని మీరు వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అప్పుల భారాలు నాయన, అనేక రకాలైనటువంటి మానసికమైన ఒత్తిళ్లు, అపవాది పోరాటాలు, ప్రతి పోరాటానికి మీరు భయం పుట్టించబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలని దీవించండి, అన్ని విధాల అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం. సేవకులకు మీ ప్రొడక్షన్ దయచేయండి తండ్రి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసులో మాకు న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం. స్టూడెంట్స్ ని మీరు ఆశీర్వదించండి. వచ్చిన రిజల్ట్ ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా ఇంటరు మరి టెన్త్ క్లాస్ రిజల్ట్ ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. పాస్ అయిన బిడ్డలందరినీ దీవించండి. ఇంకా కొంత బ్యాక్లాగ్ లో ఉన్న బిడ్డలు మరొక సమయంలో వారు పాస్ అవుటకు సహాయం దయచేయమని, నూతన క్లాసుల్లో ప్రవేశించే ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా మీ కాపుదల ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.